karma siddhantam అంటుంటారు, ఇదంతా నా కర్మ అని. పాపం ఏదైనా కష్టం వచ్చింది అనుకోండి, పాపం వాళ్ళందరూ కూడా నా కర్మ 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 కాలిపోయింది కర్మ అని. అంటే ఏంటి అసలు karma siddhantam?
Every action has equal and opposite reaction. ఇదే karma siddhantam అంతే.
ఒక లా ఉంది.
దీని karma siddhantam. ఏం చేస్తే దానికి అనుభవించాలి. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు.
చెడు, అదే karma siddhantam. నేను ఇప్పుడు చాలా మంచి చేశాను, ఎప్పుడు తప్పు చేయలేదు, నేను ఎవరికి అపకారం చేయలేదు, నేను దానాలు చేశాను అని చెప్పేసి ఒక అతను అంటుంటాడండి.
చాలా సంతోషం. మరి ముందు చేసింది,
ముందు జన్మలో అన్నాను.
ముందు జన్మలో చేసింది దానికి అనుభవించాలి కదా. ఇప్పుడు చూడండి, మీకు ఒక విషయం చెప్తాను. ఒకరి దగ్గర లోన్ తీసుకున్నారండి, మీరు లోన్ తీసుకున్నారు, లోన్ మర్చిపోయారు మీరు లోన్ తీసుకున్నారని. తర్వాత పాపం వాడు ఇచ్చిన వాడు కూడా మర్చిపోయాడు అనుకోండి, మర్చిపోడు, అప్పు ఇచ్చిన వాడు తప్పకుండా గుర్తుపెట్టుకుంటాడు. సరే, కొన్ని రోజులు మిమ్మల్ని ఏమనలేదండి, మీరు ఏదో మీ పని చేసుకుంటున్నారు, సంపాదన బాగానే ఉంది. ఇప్పుడు అప్పు వచ్చిన వాడు అడిగాడు అనుకోండి, ఏ అప్పు ఇరా అని అంటే ఏమంటారండి, ఏ లేదు నాకు గుర్తులేదు అని అంటే తీయకుండా ఉండగలుగుతామండి? నీకు గుర్తున్నా ఉండకపోయినా సరే నువ్వు తీసుకుంటే దాన్ని చెల్లించాలి. కాబట్టి మనకి తెలియదయ్యా, నేను ఇప్పుడు మంచి, నువ్వు బాగానే చేస్తున్నావు, దీనికి రిజల్ట్ కూడా వస్తుంది, మంచి అనుభవిస్తావు, మంచి పుణ్యం వస్తుంది కదా, పుణ్యాన్ని అనుభవిస్తావు, ముందు చేసిన పాపాన్ని కూడా అనుభవించి తీరాల్సింది.
అవును.
Every action has equal and opposite reaction. కాబట్టి ఎప్పుడు ఎలా ఏది జరిగినా సరే మన పూర్వజన్మ కర్మ ఫలితమే.
అదే అంటే చాలామంది స్వామి వాళ్ళు అనేది ఏంటంటే, ఒక పాపం చేస్తే అది మనిషి అంటే శరీరానికి వస్తుందా ఆత్మకు వస్తుందా?
మీకు ఒక విషయం చెప్తాను. ఆత్మ శరీరంలో ఉంది కాబట్టే మనిషి పని చేయగలుగుతున్నాడు.
అవును.
జీవశక్తి ఆత్మలో ఉన్నది. కాబట్టి ఆత్మ లోపల ఉన్నదప్పుడు మనకి మూడు విషయాలు అర్థం చేసుకోవాలి. ఒకటి స్థూల శరీరము అంటారు, ఇది మనకు కనిపించేది పాంచభౌతికమైన శరీరం. లోపల ఒక సూక్ష్మ శరీరం ఉంటుందండి. మైండ్, ఇంటెలిజెన్స్ అండ్ ఈగో అని ఒక సూక్ష్మ శరీరం ఉంటుంది. దాని లోపల కారణ శరీరము అని ఉంటుంది, అది ఆత్మ. కాబట్టి ఏవైతే మనం కర్మ చేస్తామో అది ఆ సూక్ష్మ శరీరం ద్వారా ఆత్మ వివిధ ప్రదేశాలకు వెళ్తున్నప్పుడు మనం దాన్ని అనుభవించాల్సి వస్తూ ఉంటుందన్నమాట. చేసేది ఈ శరీరం ద్వారా అని, కానీ దాన్ని ఆపాదన చేసేది ఎవరు? ఇప్పుడు చూడండి, నాన్నగారు అప్పు తీసుకుంటే పిల్లవాడు ఎలా అయితే కట్టాలో ఈ శరీరం చేసిన దానికి ఆత్మ దాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ శరీరమే చేసింది, ఇప్పుడు నాన్న అప్పు తీసుకున్నాడు, కానీ కట్టాల్సింది ఎవరు?
ఓకే.
నాన్నగారు పోయారు, కొడుకు కట్టాలి కదండి.
అవునండి.
అలానే ఈ శరీరం చేసింది, కానీ ఎవరు బాధ్యులు? లోపల ఉన్నవాడు. కాబట్టి ఆ ఆత్మ ఎప్పుడైతే వివిధ శరీరములు తీసుకుంటుందో అప్పుడు ఆ కర్మ అనేది జీవుడు అనుభవిస్తూ ఉంటాడు. అందుకే మనకి చెప్తారు, మంచి చేయండి, మంచిగా ఉండండి. ముందు చేసిన ఇతప్పలం దాన్ని అనుభవిస్తూ ఉండాలి, దానికి సొల్యూషన్ లేదండి.
లేదు.
ముందు చేసిన కర్మను అనుభవించవలసిందే, ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలి.
అది.